ప్రతి ఒక్క ఇష్యూ ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు గోదావరి, కృష్ణ అనేటి రెండే నదులు జీవనోపాధారము. తర్వాత ఈరోజు మన తెలంగాణకు గోదావరి యాభై మూడు పర్సెంట్ ఆయకట్టుకు కవర్ చేస్తున్నది, కృష్ణ నలభై ఏడు పర్సెంట్ కవర్ చేస్తున్నది. అంటే యాభై మూడు ఉత్తర తెలంగాణ అంటే చాలా ముఖ్యము. ఈ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ లోపట మనము థర్టీ పర్సెంట్ కూడా ఆయకట్టు మనం చేయలేకపోతున్నాం. దానికి రీజన్స్ ఏంటంటే మనము ఆరు వందల లెవెల్ మ్యాక్సిమం మనకు సముద్ర మట్టం కంటే మనం ఆరు వందల పైన ఉన్నాము. మన గోదావరి స్టార్ట్ అయ్యేది నూట యాభై లెవెల్. అంటే ఎటన్ని ఎట్లాంటి పరిస్థితులు కూడా పోచంపాడు మూడు వందల ముప్పై లెవెల్, అంటే మూడు వందల ముప్పై నుంచి ఆరు వందల అరవై భూగర్భ సముద్ర మట్టంకి ఎంత అవుతున్నదో అది లిఫ్టు అనేది కంపల్సరీ. లిఫ్ట్ అవసరం లేదు అనేటందుకు లేకపోతే మనము లిఫ్ట్ లేకుంటే ఆ పోలవరం మన ఎస్ఆర్ఎస్పి వరకే మన ఆయకట్టు వస్తుంది. కాబట్టి ఈ దగ్గరలో గోదావరి నదిని మనకు తొమ్మిది వందల యాభై టీఎంసీ మనకు హక్కున్నది. తొమ్మిది వందల యాభై టీఎంసీ హక్కున్నా కానీ మనము ఈ రోజు వరకు కూడా పై అంటే అప్పర్ ఏరియాస్కి ఈ రోజు వరకు కూడా మనకు సరిగ్గా అందుతలేదు. కాబట్టి ఈరోజు మనకు ఎన్నో సబ్బేసిన్స్ ఉన్నాయి. మంజిరా సబ్బేసిన్ ఉన్నది. ఆ మంజిరా సబ్బేసిన్ తర్వాత గోదావరి మిడిల్ గోదావరి ఉన్నది. ఆ మిడిల్ గోదావరి మంజిరా నుంచి మనం పోచంపాడు కట్టుకున్నాం. మీకు ఒక టూ మినిట్స్ పోచంపాడు కడితే అది పదమూడు లక్షల ఎకరాలకు అది చాలా ఉపయోగకరంగా కనీసం ఏడు ఆరు జిల్లాలకు ఉపయోగపరంగా కట్టాము. కానీ అక్కడ వాటర్ లేదు మనకు. ఎందుకంటే గోదావరికి వెళ్ళి వచ్చేది జీ ఫోర్ అంటే మంజిరా తర్వాత పైభాగం అంతా మహారాష్ట్ర వాళ్ళు వాడుకుంటున్నారని మనము చేవెళ్ళ ప్రాణహిత అనేది ఒకటి, ప్రాణహిత అనేది ఒక ఉపనది. ఆ ఉపనది పేన్గంగా వేన్గంగా వార్దా అనే దాని మీద డిపెండ్ అయింది. తర్వాత టూ థౌజండ్ సిక్స్లో ఈ షార్ట్ ఫాల్స్ ఏవైతున్నాయో ఈ పదిహేను లక్షల ఎకరాలకు ఎస్ఆర్ఎస్పికి నీళ్లు వస్తలేవో సరిగా, జూన్ జూలై ఆగస్టు వరకు కూడా ఎస్ఆర్ఎస్పి నిండుతలేదని మరి మనకు ప్రాణహిత ఉపనదిని ఉపయోగించుకుందాము. అందులో ఎనిమిది వందల టీఎంసీ వరకు వాటర్ ఉన్నది. It is one of the biggest tributary. కాబట్టి దాన్ని వాడుకోవాలని మంచి ఆలోచన వచ్చింది. ఆలోచన అనేది చాలా అవసరమైన ఆలోచన. ఆ రోజు ముప్పై ఎనిమిది వేల కోట్లతోటి ప్రాణహిత అంటే అది తుమ్మిడి అట్టి అనే సంఘం నుంచి మన ఎల్లంపల్లి రిజర్వాయర్ వరకు ఒక మూడు ప్యాకేజీలలో చేశారు వాళ్ళు. అది చేవెళ్ళ వరకు కూడా చేశారు. అంటే టోటల్ ఇరవై ఎనిమిది ప్యాకేజీల వరకు చేశారు.
ఆ ఇరవై ఎనిమిది ప్యాకేజీలల్లో package two, package four, package five డెబ్బై ఒక కిలోమీటర్ కంప్లీట్ చేశారు. ఒక బ్యారేజ్ పోర్షన్ మాత్రమే కంప్లీట్ చేయలేదు ఆ రోజులల్లో. అప్పుడు మనకు కావలసినంత వాటర్ ఉన్నదని సిడబ్ల్యూసి వాళ్ళే చెప్పారు. కావలసినంత వాటర్ అంటే మనకు కావాల్సింది నూట అరవై టీఎంసీ, కానీ రెండు వందల ముప్పై ఆరు టీఎంసీ ఉన్నదని ఆనాడు సిడబ్ల్యూసి చెప్పారు. తర్వాత ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేసుకోమని చెప్పారు. ఆ కాలక్రమంలో ఆ డిపిఆర్ అప్రూవ్ కాలేదు. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా వీళ్ళు డిపిఆర్ అప్రూవ్ చేయక ఇది నీళ్లు సరిపోతుందా లేదా సరిపోతుందా లేదా అని రెండు వేల పదిహేను వరకు ఆరు సంవత్సరాలు నాచిండ్రు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే ఆరు సంవత్సరాలు అంటే తక్కువ టైం కాదు. తర్వాత బ్యారేజ్ కూడా కడితే పద్దెనిమిది వందల ఎకరాలు ముంపవుతుంది అని ఆ మూడో ప్యాకేజ్ బ్యారేజ్ నిర్మించలేదు. ఆ మూడో ప్యాకేజ్ తుమ్మిడి ఎట్టి దగ్గర ఆ రోజు కట్టినట్టయితే ఈరోజు కాళేశ్వరం లేదు, ఈరోజు కాళేశ్వరం లేదు. ఆ చిన్న పొరపాటు ఆ బ్యారేజ్ కంప్లీట్ చేయడం దానికి ఈ కాళేశ్వరం అనే ఒక కొత్త ఒక కల్పితమైన ఆలోచన ప్ర పోయిన గత ప్రభుత్వంకి వచ్చి దాన్ని ఆ తుమ్మిడిహెట్టి నుంచి డౌన్ స్ట్రీమ్ సైడ్ అంటే ఈ ప్రాణహిత ఉపనది వంద కిలోమీటర్లు పోయిన తర్వాత ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల అంటే ఇది నూట యాభై లెవెల్ నుంచి వంద కిలోమీటర్లు పోయి వంద లెవెల్కి వచ్చినాక మళ్ళీ సేమ్ ఎల్లంపల్లికి వచ్చేందుకు ఒక ప్రపోజల్ పెట్టారు. ఎందుకంటే అక్కడ నీళ్లు దొరుకుతలేవు, నీళ్లు సరిపోతలేవు, ఆడ వాళ్ళు భూములు ఇస్తలేరు అని కింది దాకా తీసుకెళ్లారు. అది సిడబ్ల్యూసి వాళ్ళు కూడా రెండు మన మన స్టేట్ గవర్నమెంట్ రెండు వందల డెబ్బై టీఎంసీ ఉన్నదని మొదలు చెప్తారు. తర్వాత సిడబ్ల్యూసి వీళ్ళు కలిసి అది నూట అరవై ఐదు టీఎంసీ ఉన్నది, అందులో అరవై మూడు టీఎంసీ మహారాష్ట్రలో ఉందని ఒక కల్పిత artificial creation of shortage. Actually there is no shortage as and today, but nobody ఎవరికి కూడా ఎవరి కూడా పోయిన గవర్నమెంట్కు కాళేశ్వరం అనేది పెడితేనే కొన్ని స్వార్థ ప్రయోజనాల కొరకు ఇది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల అని సృష్టించబడ్డది. తర్వాత చాలా సృష్టించారు కరెక్టే, వాటర్ నూట తొంభై ఐదు టీఎంసీ ఉన్నది కరెక్టే అనుకుందాం. Let us hope Kaleshwaram is a perfect project. ఇది పర్ఫెక్ట్గా పబ్లిక్ను ఉద్దేశపెట్టి పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు పద్దెనిమిది లక్షల ఎనభై వేల ఎకరాలకు స్టెబిలైజేషన్ అంటే పోచంప ఎస్ఆర్ఎస్పి కానీ, నిజాం సాగర్ కానీ, సింగూరు కానీ ఇవన్నిటికీ స్టెబిలైజేషన్ అంటే ఒక తడి రెండు తళ్ళు ఇచ్చేటట్టు మొత్తం ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకు ఈ కాళేశ్వరం ఒక పెద్ద అద్భుతమైనది. ఇది ప్రపంచంలో ఇది ఒక పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని ఒక సందర్భంలో నేను కూడా ఒక ఇంజనీర్గానే చేశాను. నేను కూడా ఒక రెండు లక్షల ఎకరాలు కూడా సర్వే చేసి ఇచ్చాను అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో. కాబట్టి నాకు అనుభవంతో నేను చెప్తున్నాను, అది మంచి ప్రాజెక్టే. అది మహారాష్ట్రలో ఒప్పుకోలేదు, పోనీ మంచి ప్రాజెక్ట్ అనుకుందాం. అనుకున్నప్పుడు వ్యాప్కో అనే సంస్థకు సర్వే కొరకు వీళ్ళకి ఆర్డర్ ఇచ్చారు. అంటే ఎక్కడెక్కడ ప్రాజెక్ట్, ఎక్కడెక్కడ డ్యాములు రిజర్వాయర్లు కట్టాలి అని పెడితే, బ్యారేజెస్ కడితే వాళ్ళు మేడిగడ్డ అన్నారం, సుందిల్ల అన్నారు. వాళ్ళు అనంగానే వీళ్ళు ఎస్టిమేట్స్ తయారు చేశారు. తర్వాత డిజైన్స్ లేవు, ఎట్లా ఎస్టిమేట్ చేసింది అది తెలియదు. మేడిగడ్డ రెండు వేల ఐదు వందల కోట్లు, అన్నారం పదిహేడు వందల ఎనభై ఐదు కోట్లు, సుందిల్ల పద్నాలుగు, అంటే ఐదు వేల ఎనిమిది వందల కోట్లకు ఒక చిన్న ఇల్లు కట్టాలన్నా ఒక చిన్న ఇల్లు కట్టాలన్నా దానికి ఒక రిజర్వేషన్ ఉంటుంది. ఒక చిన్న ఇల్లు కట్టాలన్నా ఒక ఎస్టిమేట్ ఉంటుంది. గవర్నమెంట్ కూడా డిజైన్స్ ఉంటుంది. డిజైన్స్ లేకుండా ఎస్టిమేట్ ఏ విధంగా తయారైందో ఎవరికి తెలియదు. దానికి ఐదు వేల ఎనిమిది వందల కోట్లు మూడు బ్యారేజీలకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఒకటి మూడు నాడు ఇచ్చారు. మరి ఒకటి మూడు నాడు ఇచ్చి కాంట్రాక్టర్లకు మేలే ఇచ్చారు, టెండర్లు పిలిచారు. తర్వాత ఏడు వేల చెప్తానండి ఒక్కొక్క నిమిషం. అయితే ఐదు వేల ఎనిమిది వందల కోట్ల టెండర్స్ పిలిచారు, కాంట్రాక్టర్స్ అయిపోయినారు. అవార్డు అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్లకు అప్పగించిన తర్వాత ఒక హై లెవెల్ కమిటీని పెట్టారు. హై లెవెల్ కమిటీ ఏమని పెడతారంటే, ఇదే గవర్నమెంట్ ఈ డ్యామ్ ఈ రిజర్వాయర్ ఈ బ్యారేజ్ ఎక్కడ కట్టాలి, మేడిగడ్డ బ్యారేజ్ ఎక్కడ కట్టాలి, అన్నారం బ్యారేజ్ ఎక్కడ కట్టాలి, ఎట్లా డిజైన్ చేయాలని పెడతారు. మరి కాంట్రాక్టర్లకు అవార్డు అయినాక మళ్ళీ మీటింగు ఏబిసిడి అంటే ఫౌండేషన్ నుంచి పెట్టారు. వాళ్ళు ఏం చేశారు, ఇది రెండు అన్నారం నుంచి రెండు కిలోమీటర్ల కిందికి పోండి, సుందిల్ల నుంచి నాలుగు కిలోమీటర్ల కిందికి పోండి. మరి కిందికి ఎందుకు పోవాలి, మీదికి ఎందుకు రావాలి? తర్వాత వేల కోట్లు అంటే పదమూడు వేల ఐదు వందల కోట్లకు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు. మరి ఎవరు పెట్టారు? పంప్ హౌజులు పెట్టారు. పంప్ హౌజులు కూడా రెండు మునిగిపోయినాయి చిన్న సబ్మర్జెన్స్. మరి ఎందుకు మునిగిపోయినాయి అంటే ఏమంటారంటే అది నూట ఇరవై ఆరు లెవెల్ మేడిగడ్డ పెట్టే బదులు నూట ఇరవై ఒక్క లెవెల్ పెట్టినాం. ఎవడు పెట్టమన్నాడు? అది మూడు వేల ఐదు వందల కోట్లు.
అన్నారం సరస్వతి రిజర్వాయర్ నూట ముప్పై రెండు బదులు నూట ఇరవై ఆరు పెట్టినాము. అదెవరు పెట్టమన్నారు? మా ఇష్టం, మా ఇష్టం అంతే. మూడు రెండున్నర వేలు ఎస్టిమేట్ లేదు, డిజైన్ లేదు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మాత్రం నిమిషాల మీద ఇచ్చి మరి ఎవరి కొరకు ఇచ్చినట్టు, ఇది ఎందుకొరకు ఇచ్చినట్టు అని ఈ రోజు వరకు కూడా మరి గవర్నమెంట్ అధికారులకు తప్ప లేకుంటే గవర్నమెంట్ యొక్క ప్రెషరా? మళ్ళీ తర్వాత వీళ్ళు మేడిగడ్డ అవి రెండు బ్యారేజీలు మునిగిపోయినాయి పోయిన సంవత్సరం. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఈ వర్క్స్ కంప్లీట్ చేశారు. టూ థౌజండ్ నైన్టీన్లో కంప్లీట్ చేస్తే ఫస్ట్ ఫ్లడ్కే కింద ఉన్న బ్లాక్స్ వంద మీటర్లు గోదావరిలో కొట్టుకపోయినాయి. మరి ఎందుకు కొట్టుకపోయినాయి అనేది రెండు వేల పద ఇరవై మూడు వరకు ఓఎండ్ఎం లేదు, దానికి ఇంజనీర్ లేడు, కాంట్రాక్టర్ లేడు, ఎవరు లేరు. అంటే కొన్ని వేల కోట్లు ఖర్చు పెడితే మరి ఈ రోజు వరకు కూడా మొన్న క్రాక్స్ వచ్చి మేడిగడ్డ ఫెయిల్ అయింది కూడా ఎన్నో రీజన్స్, డిజైన్స్ లేవు కట్టేటప్పుడు. అలాట్ అయినాక డిజైన్ ఎట్లా కట్టాలని కాంట్రాక్టర్ అడుగుతాడు, కాన్ ఇంజనీర్ ఎక్కడ పెట్టాలని హై హై పవర్ కమిటీ అడుగుతుంది. అంటే ఇది ఒక పద్ధతి లేదా, ఇది లేదా? తర్వాత ఈరోజు థర్డ్ టీఎంసీ అని పెట్టారు, అడిషనల్ టీఎంసీ. అసలు సిడబ్ల్యూసి రెండు టీఎంసీకి ఎనభై వేల కోట్లు అలాట్ చేశారు. రెండు టీఎంసీ బదులు మూడో టీఎంసీ కావాలని దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఈరోజు ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టినా అవసరం ఉన్నదంటే ఖర్చు పెట్టవచ్చు. ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై రెండు వేల కోట్లు పేమెంట్ చేశారు మెగా కృష్ణారెడ్డికి. ఎందుకు చేశారు? కొన్ని సిడబ్ల్యూసి నుంచి అప్రూవ్ అయిందా? కాలేదు. మరి నీ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయా జేబులో? లేవు. అప్పు తీసుకొచ్చి పదిన్నర పది పాయింట్ ఆరు పర్సెంట్ లెక్క ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి రూపాయికి పనుకోకుండా థర్టీ ఇయర్స్ పెట్టారు. అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ ప్రాజెక్ట్ కాస్ట్ ఇరవై ఐదు పర్సెంట్ పెరిగిందంటే ఒక్క అడిషనల్ అది వేస్ట్ డెసిషన్. తర్వాత వీళ్ళు పద్దెనిమిది లక్షల ఎకరాలకు ఒప్పుకున్నారు, పదమూడు జిల్లాలకు ఇస్తామన్నారు. మరి ఈ రోజు వరకు కూడా లక్ష ఎకరాలకు కూడా కాలువలు కాలేదు. మరి ఎందుకు కాలేదు అంటే ఎవరికి తెలియదు. గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. మరి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేనప్పుడు మరి థర్టీ ఇయర్స్కి ఇరవై ఎనిమిది వేల కోట్లు ఎవరు పెట్టమన్నాడు? ఈరోజు ఈ డ్యాములన్నీ పోయినాయి. ఈ ఒక్క నిమిషం, ఈ డ్యాములన్నీ మళ్ళీ ఎప్పుడు పనికొస్తాయా ఏం కదా ఎవరికి తెలియదు. దీనికి చాలా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇది సంవత్సరం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు, మూడు సంవత్సరాలు పట్టవచ్చు. ఇది మొత్తము పనికి రాకుండా ఉన్న ఇసుకంతా లోపలికి వెళ్ళి పైకి పైకి పోయింది. దీనికి మళ్ళీ ఇప్పుడు కోమాలో పోయినట్టు అయిపోయినాయి ఈ ప్రాజెక్ట్స్. మరి వాడు ఎప్పుడు ప్రాణానికి వస్తాడు? ఆడ నీళ్ళు ఆగుతూనే తప్పించి పైకి పోవు. అందుకొరకు ఇప్పుడైనా ఈ లక్ష పద్దెనిమిది లక్షల ఎకరాలకు కనీసం ఒక ఐదు లక్షల ఎకరాల కన్నా ఆయకట్టిస్తే కనీసం పదమూడు జిల్లాల్లో ఒక నాలుగైదు జిల్లాలకు వస్తుంది. ఇప్పుడు కొండపోచమ్మ తవ్వారు, కొండ కొండపోచమ్మ కట్టారు, అది ఎనిమిది లక్షల ఎకరాలకు వస్తుంది. మరి కింద కొండపోచమ్మ కింద ఇలా ఇరవై వేల ఎకరాలు కూడా పారతలేదు. బస్వాపూర్ కట్టారు, అది లక్ష అరవై వేల ఎకరాలకు వస్తుంది. మరి అవన్నీ ఒక పదివేల కోట్లు రిజర్వాయర్స్ కట్టి మరి ఎండకెడుతూనే నానకు నాతున్నాయి. మన కొండపోచమ్మలో నీళ్ళుండి కూడా ఒక్క ఎకరానికి నీళ్ళు ఇస్తలేదు. మరి ఈ వేల కోట్ల రూపాయలు మనం ఇంట్రెస్ట్ కడుతున్నాం, సంవత్సరం నెలకు తొమ్మిది వందల కోట్లు ఈఎంఐ కడుతున్నాం. మరి తొమ్మిది వందల కోట్లకు ఒక రెండు లక్షల మూడు లక్షల ఆయకట్టు ఉండాలి కదా. ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ అర్జెంటుగా అది దాని యొక్క ఇన్వెస్టిగేషను, జ్యుడిషియల్ ఎంక్వైరీ ఈ పంప్ హౌజ్ల మీద, తర్వాత ఈ కొండపోచమ్మ, ఈ మల్లన్న సాగర్ మీద, అన్నిటి మీద ఎంక్వైరీ కావాలి. జ్యుడిషియల్ ఎంక్వైరీ కాలి మేడిగడ్డ, సుందిల్లా అన్నారు దీంతో కాదు, ఇంకా వేల కోట్లు అది మటమాయం చేసినవి ఉన్నాయి. ఈ పంప్ హౌజ్లే దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్లు ఉన్నాయి. మరి ఆ పంపులు ఏం పెట్టారు, ఎవరికి అవసరం పడుతుందో తెలియదు. కాబట్టి judicial enquiry for total Kaleshwaram ఉండాలని కోరుకుంటూ కనీసం మూడు నుంచి నాలుగు వేల కోట్లు ఈ గవర్నమెంట్ ఇస్తే ఇప్పుడు ఆయకట్టైనా ఉన్న ఆయకట్టుకు ఎల్లంపల్లి నుంచి మనం ఇవ్వచ్చని నేను చెప్తున్నాను.